Hello friends, welcome to King news update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఆసరా పింఛన్ల పెంపుకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఇవ్వనున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక నిన్నటి నుంచి కూడా మనకు అసెంబ్లీ సమావేశాలు అయితే ప్రారంభమయ్యాయి. ఇక ఈ అసెంబ్లీ సమావేశాల్లో ఈ పింఛన్ల పెంపుపై ప్రధానంగా ఈ పథకం అనేది దాదాపు ప్రకటించి సంవత్సరం పాటు కూడా అయిపోయింది. ఈ సంవత్సర కాలంలో కూడా ఈ యొక్క పథకాన్ని అమలు చేయకపోవడంతో పలు విమర్శలను అయితే ఎదుర్కొంటోంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఈ సందర్భంలోనే తప్పకుండా ఈ యొక్క పింఛన్ల పెంపుకు సంబంధించి ఈ అసెంబ్లీలో అధికారిక ప్రకటన చేసి మనకు ఈ నెల నుంచి పింఛన్లు పంపిణీ చేస్తామనే విషయాన్ని తెలంగాణ ప్రభుత్వం స్పష్టం చేయనున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ పింఛన్ల పెంపుకు సంబంధించి cm revanth reddy గారు ఏం చెప్పబోతున్నారు, ఇక ఈ పింఛన్ల పెంపు అనేది ఎప్పటి నుంచి ఉంటుంది, ఒకవేళ పింఛన్ల పెంపుకు గనక గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఏ తేదీ నుంచి మనకు పింఛన్లు అమలు అవుతాయి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు చాలా మంది ఏంటంటే లాస్ట్ వరకు చూడట్లేదన్నా, మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక ఈ వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. చాలా మంది ఏంటంటే లైక్ చేయట్లేదు. తప్పకుండా వీడియో కిందనే ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సాప్, ఫేస్బుక్ పైన నొక్కి మీ వాట్సాప్లో ఉన్న మీ బంధువులకు, స్నేహితులకు అందరికీ కూడా ఈ యొక్క వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏంటంటే చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక అంతేకాకుండా నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరు కూడా స్పందించట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోలో ఎదురుగా కనిపిస్తున్నటువంటి QR కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించండి. ఎన్నో రకాలుగా ఎంతో డబ్బులు అనేది మనం వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటాం. ఎంతో డబ్బులు అనేది మనకు తెలియకుండానే వెళ్ళిపోతూ ఉంటుంది. దయచేసి మాలాంటి వారికి సహాయం చేయడానికి కొంత సమయాన్ని కేటాయించండి, కొంత డబ్బులను కేటాయించండి. తప్పకుండా ఇప్పుడే మీకు ఎదురుగా కనిపిస్తుంది QR code. మీ ఫోన్పే లేదా గూగుల్ పే ఓపెన్ చేసి ఎదురుగా కనిపిస్తున్నటువంటి QR కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని మీరు 10 రూపాయల నుంచి 1000, 2000, 3000 ఇలా 1,00,000 రూపాయల వరకు కూడా మీ యొక్క విలువైన సహాయాన్ని నాకు పంపించవచ్చు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారని ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు, ఎవరు కూడా సహాయం చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయడానికి ముందుకు రావాలి. మీరు సహాయం చేస్తేనే మరింత మంది సహాయం చేయడానికి వీలవుతుందన్న తప్పకుండా హెల్ప్ చేయండి. ఇక మీరు హెల్ప్ చేయలేకపోయినా వేరే వాళ్ళ దగ్గరైనా కూడా హెల్ప్ చేయించండి. తప్పకుండా సహాయం చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్లే ముందు మరింత సమాచారాన్ని తెలంగాణ ప్రభుత్వం ఏ పథకం ఎప్పుడు అమలవుతుంది, ఏ ఏ పథకాలను అమలు చేయబోతున్నారు, ఎలాంటి సమాచారం ఇస్తుంది అనే వివరాలను మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే మీరు ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఇవన్నీ కూడా చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. అంతేకాకుండా మీరు నాకు చిన్న సహాయం చేయాలి. ఈ QR కోడ్ను స్కాన్ చేసి ఫోన్పే ద్వారా మీరు 10 రూపాయల నుంచి 1000, 2000, 3000 ఇలా 1,00,000 రూపాయల వరకు కూడా మీరు మీ విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించవచ్చు. దయచేసి లేట్ చేయకుండా మనం ఇక వివరాల గురించి అయితే తెలుసుకుందాం. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లో కనుక వెళ్తే, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి పింఛన్లు తీసుకుంటున్న వారు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా పాత పింఛన్లనే విడుదల చేస్తుంది. అంటే గత ప్రభుత్వంలో వస్తున్నటువంటి ఆసరా పింఛన్లను ఇప్పటి వరకు కూడా కొనసాగిస్తూ మనకు లబ్ధిదారులకు సంవత్సరం పూర్తి అయిపోయినా కూడా ఎన్నికల మేనిఫెస్టోలో cm revanth reddy గారు ఇచ్చినటువంటి హామీని అమలు చేయకపోవడంపై సర్వత్రా విమర్శలు వస్తున్నాయి. ఇప్పటికే వికలాంగుల పోరాట సమితి మందకృష్ణ మాదిగ గారు, ఇలా హరీష్ రావు గారు ఈ పింఛన్ల పెంపు విషయమై ఇప్పటికే చాలా ప్రకటనలు అయితే చేశారు. ధర్నా కూడా చేయడం జరిగింది గత నెల 26వ తారీఖున. ఇక అప్పటికీ కూడా ప్రభుత్వం స్పందించలేదు. కానీ మంత్రులు అక్కడ ఇక్కడ కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక వారు చెప్పినా కూడా మనకు ఎవరికి కూడా నమ్మకం అయితే లేదు. ఇప్పటికి కూడా జనవరి నుంచి కలిపి బకాయిలన్నీ కలిపి ఈ పింఛన్లు పెంచాలి, పెన్షన్లు పెంచినటువంటి పింఛన్లను ఇవ్వాలని ప్రభుత్వం అయితే డిమాండ్ చేస్తూ ఉన్నారనమాట. ఇక ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ పింఛన్ల పెంపు విషయమై ప్రభుత్వం కూడా స్పష్టతనిచ్చే అవకాశం ఉన్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇప్పటికే చాలా సమయం అయితే అయిపోయింది, చాలా లేట్ అయితే అయిపోయింది. లబ్ధిదారులంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారని cm revanth reddy గారి దృష్టికి మంత్రి సీతక్క గారు తీసుకెళ్తానని గతంలో కూడా చెప్పారు. వికలాంగుల దినోత్సవం రోజున చెప్పారు. అంతకుముందు వికలాంగుల క్రీడా పోటీలు ప్రారంభించేటప్పుడు కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. ఇప్పటికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఏం చేస్తుందంటే పాత ఆసరా పింఛన్లను మాత్రమే విడుదల చేస్తుంది. అంటే గత ప్రభుత్వం ఏదైతే కొనసాగిస్తూ వస్తున్నాయో పథకాలు, ఇక 2016 మరియు 4016 రూపాయలను మాత్రమే ఇప్పటికి కూడా అమలు చేస్తూనే వస్తుందన్నమాట. అదే పింఛన్లను జమ చేస్తూ వస్తుంది. ఆ పింఛన్లను కూడా అరకొరగా జమ అవుతున్నాయని, ఎక్కడా కూడా పూర్తి స్థాయిలో జమ కావట్లేదని కూడా లబ్ధిదారులంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే లబ్ధిదారులకు ఊరట కలిగించే విధంగా తెలంగాణ ప్రభుత్వం ఈ కొత్త పింఛన్ల పెంపు కార్యక్రమాన్ని చేపట్టాలని కూడా సూచించింది. ఇప్పటికే తెలంగాణలో ప్రజాపాలన విజయోత్సవాలు కూడా జరిగాయి. 9వ తారీఖు వరకు అంటే నిన్నటి వరకు కూడా జరిగాయి. ఇక ప్రజాపాలన విజయోత్సవాల్లో కూడా అనేక సందర్భాల్లో ఈ యొక్క అంశం చర్చకు రావడం జరిగింది. ఇక మన మంత్రి సీతక్క గారు కానీ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానీ మన సీఎం గారి దృష్టికి అయితే తీసుకెళ్లడం జరిగింది ఈ పింఛన్ల పెంపుకు సంబంధించి. ఇక అసెంబ్లీ సమావేశాలు అయితే నిన్నటి నుంచి కూడా తెలంగాణలో ప్రారంభం అవడం జరిగింది. ఇక ఈ అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ పింఛన్ల పెంపు విషయాన్ని అయితే ధృవీకరించబోతోంది. అసెంబ్లీ సాక్షిగా మనకు తప్పకుండా ఈ పింఛన్ల పెంపుకు సంబంధించి ప్రకటన ఉంటుందని కూడా అధికారులు అయితే అంటే మంత్రులు ఇప్పటికే తెలియజేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా మన cm revanth reddy గారు అయితే ప్రకటన అయితే చేయబోతున్నారు. ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందని ఈ పింఛన్ల పెంపుకు సంబంధించి కీలక ప్రకటన చేసి లబ్ధిదారులందరినీ కూడా ఆదుకోవాల్సిన సమయం అయితే వచ్చిందని కూడా ఇప్పటికే మనకు ప్రకటన అయితే రావడం జరిగింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకున్న వారు, అలాగే గత ప్రభుత్వంలో పాత పింఛన్లు పొందుతున్న వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ cm revanth reddy గారు మనకు ఈ యొక్క పింఛన్ల పెంపుకు సంబంధించి కూడా ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారనమాట. ఇక ఇంకా ఎవరైనా సరే కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోకుండా ఉంటే తప్పకుండా మీ ఎండిఓ కార్యాలయాల్లో దరఖాస్తు చేసుకోవచ్చని, మీరు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు ఈ నెలలోనే, ఈ డిసెంబర్లోనే మనకు నవంబర్ నెల పింఛన్లు అయితే వస్తాయండి. ఈ నవంబర్ నెల పింఛన్ల నుంచే కొత్త పింఛన్లు ఇస్తాము, అంటే పింఛన్లను పెంచిస్తాము. గతంలో ఇస్తున్నటువంటి 2016 రూపాయల స్థానంలో 4000 రూపాయలు, ఇక 4000 రూపాయల స్థానంలో 6000 రూపాయల పింఛన్ ఇచ్చే విధంగా కూడా ఏర్పాట్లు అయితే చేస్తున్నాం. ఖచ్చితంగా ఈ అసెంబ్లీలో కీలక ప్రకటన చేసి పింఛన్లు పెంచుతామని కూడా హామీ ఇచ్చారు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఇది మంచి ప్రకటన అని చెప్పుకోవచ్చు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరూ కూడా ఎదురు చూస్తున్నట్లుగా తప్పకుండా ఈ పింఛన్ల పెంపు ప్రక్రియ ఉంటుందని కూడా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి మరొక 2-3 రోజుల్లో మనకు ఈ యొక్క పింఛన్ల పెంపు విషయమై అధికారిక ప్రకటన చేసే అవకాశం ఉంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక cm revanth reddy గారు కూడా ఈ పింఛన్ల పెంపు విషయం పైన కట్టుబడి ఉన్నారు. తప్పకుండా పింఛన్ల పెంపు ప్రకటన అయితే ఉంటుందని కూడా అందరం కూడా అనుకుందాం. ఇక తప్పకుండా పింఛన్లు అయితే, ఇక అదే కాకుండా ఇంకొక డిమాండ్ ఏంటంటే బలంగా పక్క రాష్ట్రంలో పెంచారు, ఇక్కడ ఎందుకు పెంచలేకపోతున్నారు, అలాగే పక్క రాష్ట్రంలో ప్రతి నెల 1వ తారీఖున పింఛన్ ఇస్తున్నారు, ఇక్కడ ఎందుకు ఇవ్వలేకపోతున్నారు అనే విషయాన్ని కూడా లబ్ధిదారులు అయితే అడుగుతున్నారు. ఇక ప్రతి నెల కూడా 1వ తారీఖున పింఛను పంపిణీ చేస్తే బాగుంటుందని కూడా అందరి అభిప్రాయం. ప్రభుత్వం దీనిపైన ఏ నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. మీరైతే మన ఛానల్ చూస్తూనే ఉండండి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.